Praise the Lord. ఈ రాత్రికాల ప్రార్థన సమయంలోనికి మీకు అందరికీ కూడా స్వాగతం. ఈ రాత్రికాలము మనము ప్రార్థనలు ధ్యానములు చేసుకోవడానికి చేరడానికి దేవుడు మనకిచ్చిన కృపను బట్టి దేవునికి వందనములు. మీకు అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తున్నాను. ఈ దినమంతా మనం క్షేమంగా ఇంటికి చేరి ఉన్నాం కదా. మన పనిలో, మన ప్రతి ప్రతి పరిస్థితిలో కూడా దేవుడు మనకు తోడైండి మనల్ని నడిపించిన విధానాన్ని బట్టి దేవునికి వందనాలు చెల్లించుకుందాం. ఈ దినము మన మాటలందు, తలంపులందు, క్రియలందు, మన పని స్థలములలోను మనం ఎక్కడున్నప్పటికీ కూడా మనల్ని జయప్రదంగా నడిపించిన ఆ దేవాది దేవునికి వందనములు చెల్లిద్దాం. ఈ దినము మనము ప్రార్థన ధ్యానించుకోవడానికి దేవుడిచ్చిన మంచి వాక్యం ఏంటంటే 67వ కీర్తన 3-4 వచనములు. దేవా, ప్రజలు నిన్ను స్తుతించెదరుగాక, ప్రజలందరూ నిన్ను స్తుతించెదరుగాక. న్యాయమును బట్టి నీవు జనములకు తీర్పు తీర్చుదువు, భూమి మీద నున్న జనములను ఏలెదవు, జనములు సంతోషించుచు ఉత్సాహధ్వని చేయునుగాక. ఈ మాటలు కీర్తనాకారుడు రాస్తున్నటువంటి పద్ధతి చూస్తే ప్రజలందరూ అంటే అందరూ కూడా దేవుని సన్నిధికి రావాలి, అందరూ కూడా దేవుణ్ణి అంగీకరించాలి, అందరూ దేవుణ్ణి స్తుతించాలి. అందుకే మన జీవితంలో ఆయన మనల్ని కరుణించి మనల్ని ఆశీర్వదించాడంట. ఆయన తన ముఖకాంతి మన మీద ప్రకాశింపజేస్తున్నాడు. ఎందుకంటే మన ద్వారా అనేక మంది దేవుని దగ్గరకు రావాలి. మరి మనం ఏం చేస్తున్నాం? మనం ఆ విధంగా ఇతరులను ఆకర్షించగలుగుతున్నామా? మన మాట ద్వారా, తలంపు ద్వారా, క్రియల ద్వారా, మనం చేసే పనుల ద్వారా, మనము ఇతరుల పట్ల చూపే ప్రేమ, వాళ్ళ పట్ల మనం చూపించే ప్రేమ, గౌరవము, మర్యాదలు, ఇవన్నీ కూడా మన మాట తీరు సమస్తం కూడా దేవుణ్ణి ప్రతిఫలించేలా ఉండాలి. ఆ విధంగా ఉంటేనే మనం ఇతరులను దేవుని వైపునకు ఆకర్షించగలుగుతాం. నీ జీవితంలో, నా జీవితంలో దేవుడు చేసిన గొప్ప కార్యం నన్ను వారికి చెప్పగలిగితే వారందరూ కూడా దేవుని వైపుకు మళ్ళుతారు. మన జీవితం ఒక సాక్షి జీవితంగా ఉండాలి. మనం ఏ ప్రదేశంలో ఉన్నా, ఏ పనిలో ఉన్నా, ఎక్కడున్నా కూడా మనం ఎప్పుడు కూడా దేవునికి మహిమకరంగానే జీవించడానికి మరి మనల్ని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. మనల్ని జగత్తు పునాది వేయబడక మునుపే ఆయనని ఏర్పాటు చేసుకున్నాడు. మన యొక్క జీవితంలో మనము తాను మన కొరకు ఏర్పరిచినటువంటి సత్క్రియలు చేయడం కోసమే దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. అయితే మరి మన యొక్క జీవితాలలో మనము ఆ పనులు చేస్తున్నామా లేదో ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. అంతేకాదు, మనమందరం కూడా ఎప్పుడు ఆ విధంగా చేయగలుగుతామంటే ఆయనను నమ్మి విశ్వాసం ఉంచి ఆయనను అంగీకరిస్తేనే. అప్పుడు మనం ఆయనను మరి అంగీకరించి ఆయన మనకు ఏర్పాటు చేసిన ఆ సత్క్రియలు మనం చేయగలుగుతాము. అలా చేయడానికి ఆయన మన పట్ల ఎంతో ప్రేమ చూపాడు. తన ఉచితమైన కృపచేతనే మనకు రక్షణనిచ్చాడు. మనము ఆయన విశ్వాసం ద్వారా ఆయన ఉచితమైన కృపచేతనే రక్షించబడి ఉన్నాము. ఆ విషయాన్ని మనం ఎప్పుడు కూడా జ్ఞాపకం పెట్టుకొని ఆయన సన్నిధిలో మనం ఎప్పుడు కూడా ఆయనను స్తుతిస్తూ ఘనపరుస్తూ ఉండాలి. మరి అదేవిధంగా మరి ఈ వాక్యంలో ఆయన కీర్తనకారుడు చెప్తున్నటువంటి మాటలు, ప్రజలు నిన్ను స్తుతించుదురుగాక, ప్రజలందరూ నిన్ను స్తుతించుదురుగాక. ఎందుకంటే ఆయన న్యాయమును బట్టి జనములకు తీర్పు తీరుస్తాడు. భూమి మీద నున్న జనములన్నీ కూడా దేవుని చేతనే ఏలబడుతూ ఉన్నాయి. దేవుడే మన రాజు, ఆయన మనల్ని ఏలుతూ ఉన్నాడు. మనము అందుకే సంతోషంగా ఉత్సాహధ్వని చేయుచు ఆయనను స్తుతించగలుగుతూ ఉన్నాము. ఆ విధంగా స్తుతించాలి. మరి ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి. ప్రతి మోకాలు ఆయన నామంలో వంగాలి, ప్రతి నాలుక ఆయనను స్తుతించాలి. అలాంటి దినం మనం త్వరగా రావాలంటే మనము వాక్యంను చేత పట్టుకొని జ్యోతుల వలె, మరి దేవుని యొక్క జ్యోతుల వలె మనం ప్రకాశిస్తూ ముందుకు సాగాలి. ఆ విధంగా ప్రకాశించడానికే ఆయన మనపైన తన యొక్క ముఖకాంతిని ప్రకాశింపజేశాడు. ఆ ముఖకాంతి చేత మనము ఇతరులకు, లోకమునకు వెలుగు చూపుతూ ముందుకు సాగుతూ అనేకులను దేవుని వైపుకు మళ్లించడానికి మన వంతుగా మనం చేయవలసినది చేయాలి. అయితే మనము మన చేతిలో ఏమీ లేదు, మన చేత ఏమీ కాదు. కానీ దేవుడు తన యొక్క ప్రేమ చేత, తన యొక్క ప్రణాళిక చొప్పున ప్రతి ఒక్కరిని దేవుని వైపు ఆకర్షిస్తాడు. అయితే మనము చేయవలసింది ఖచ్చితంగా చేయాలి. మరి దేవుడు మనుషులను మార్చువాడు, మనసులను మార్చువాడు, నూతన హృదయాన్ని నూతన స్వభావం ఇవ్వగలిగిన దేవుడు. ఆయన ప్రతి రాతి గుణను కూడా మార్చివేస్తాడు. ఈ దినము ఎవరెవరైతే రక్షణ లేని వారు ఉన్నారో వారందరి కొరకు కూడా మనం జ్ఞాపకం చేసుకొని వారందరి కొరకు కూడా మనం తప్పకుండా ప్రార్థన చేయాలి. మరి ఈ గొప్ప ధ్యానము అంశం, ఈ ధ్యానాంశంను మనము ధ్యానించుకుంటూ ఈ రాత్రి మనం నిద్రలోకి వెళ్తుంటుండగా మన నిద్రకు ముందు కూడా మనము పడకలలో ఉన్నప్పుడు ధ్యానించుకోవాలి. పరిశుద్ధుడైన దేవ, సర్వోన్నతుడైన తండ్రి, గొప్ప దేవుడవు ప్రభా. అవును తండ్రి, నీవు మాకు మా దేవుడివై ఉన్నావు, మా రాజువై ఉన్నావు. మా తండ్రి, మమ్మలను జనములందరినీ కూడా ఏలే దేవుడవు, న్యాయకర్తవై ఉన్నావు తండ్రి. ప్రభా, నీ వంటి గొప్ప దేవుడు ఎవరు కూడా లేరు ప్రభా. మరి జనములందరూ కూడా తెలుసుకుందరుగాక తండ్రి ప్రభా. మేము ఆ విధంగా ఇతరులు నిన్ను తెలుసుకునేలాగా మేము చేయవలసిన కార్యములు, మేము చేయవలసిన ప్రకటనలు, సువార్త ప్రకటన మేము చేయగలుగుటకు సహాయం చేయండి. మా మాటల ద్వారా, తలంపుల ద్వారా, క్రియల ద్వారా మేము నిన్ను ప్రచురింపజేయనట్లుగా సహాయం చేయండి. నీవు మా పైన నీ ముఖకాంతిని ప్రకాశింపజేసినందుకు నీకు వందనములు. ఆ ముఖకాంతితోనైనా మేము ఇతరులను కూడా వెలిగించగలిగే కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, ప్రతి ఒక్క మోకాలు నీ నామంలో వంగాలి, ప్రతి నాలుక నిన్ను స్తుతించే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, అద్భుతాలు చేయదేవుడు, ఆశ్చర్యకార్యాలు చేయదేవుడు తండ్రి, నీవే దయగలిగిన దేవుడు, కృపగలిగిన దేవుడు. మా ప్రభా సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. తండ్రి దేవా, ఈ రాత్రికాలంలో మరి ఈ విధంగా నిన్ను ధ్యానించుకోవడానికి, ప్రార్థించుకోవడానికి మీరు ఇచ్చిన ఈ యొక్క గొప్ప అవకాశాన్ని బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాం. పగలంతా కూడా మీరు మాకు తోడుగా ఉండి మమ్మల్ని నడిపించారు నాయన. తండ్రి, ఈ దినం మేము చేసిన ప్రతి అపరాధంను క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా ఉద్యోగ జీవితాలలో మేము నీకు మహిమకరంగా పనిచేసి తండ్రి ఈ దినము జయప్రదంగా ముగించుకున్నందుకే నీకు వందనములు. మా తండ్రి, ఈ దినం చివరి దినము మా ప్రభా, ఈ మాసంలో చివరి దినము, అదేవిధంగా ఈ వారము చివరి దినం. మా తండ్రి, రేపటి నుండి మరొక నూతన వారంలో ప్రవేశిస్తున్నాం, నూతన మాసంలో ప్రవేశిస్తున్నాం. గడిచిన మాసం అంతా మమ్మల్ని కాపాడిన దేవా నీకు వందనాలు తండ్రి. అనేక మంది అనేక రకాల ప్రాబ్లమ్స్లో ఉండి ఉంటారు, అనేక సమస్యలు, అనేకమైన అనారోగ్యంలో, లేకపోతే ఏ కష్టాల్లో అయినా ఇరుక్కొని ఉండవచ్చు. కానీ ప్రభా, మీరు ప్రతి సమస్యలో మీరున్నారు మాతో. ప్రతి సమస్యలో ప్రభా మీరు మాకు తోడుగా ఉన్నారు ప్రభా. అయితే ప్రతిదీ కూడా ఒక నీ యొక్క అనుమతి లేనిది ఏది కూడా రాదు కనుక తండ్రి, మేము ధైర్యంగా వాటిని ఎదుర్కోవడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. ఇంకా అలాంటి సమస్యల్లో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా, నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి ఈ దినము ఎంతో మందినైనా నూతనంగా ఉద్యోగాలు పొందుకొని ఉన్నట్లయితే వారందరిని బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము. వివాహ ప్రయత్నం సఫలమైనటువంటి వారిని బట్టి నీకు స్తోత్రములు. సంతానం కలిగిందని వార్త విన్నందుకు స్తోత్రములు తండ్రి. మా ప్రభానైనా వారందరినీ ప్రభా సంతోషంతో మరి వారు కృతజ్ఞత కలిగి నిన్ను స్తుతించే భాగ్యం దయచేయండి. మా ప్రభానైనా మరి ఎంతమంది అయితే ఇంకా మాకు కొదవలు ఉన్నాయని బాధపడుతున్నారో వారందరిని బట్టి నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాము. ప్రతి ఒక్కరిని దీవించి వారికి తగిన సహాయం చేయండి ప్రభా. నాయన, నీ కాపుదల భద్రత వారిలో అనుగ్రహించి, నిరీక్షణను అనుగ్రహించి నాయన కనిపెట్టి ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి. ఈ రాత్రి ఎవరైతే ప్రసవ సమయంలో ఉన్నారో వారందరినీ దీవించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మరి ఆరోగ్యకరమైన శిశువుని వారికి అనుగ్రహించమని వేడుకొంచున్నాము. మా తండ్రి దేవా, మరి ఎంతమంది అయితే అనారోగ్యంతో బాధపడుతూ హాస్పిటల్స్లో ఉన్నారో వారందరినీ మీరు దయచేసి నాయన స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రభా, మీరు స్వస్థపరిచే దేవుడు అంటున్నారు నాయన. ప్రతి ఒక్కరిని లేవనెత్తి మరి స్వస్థపడి ప్రతి ఒక్కరు కూడా క్షేమంగా ఇంటికి రాగలుగుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా దేవా, మా ప్రభా, మరి కుటుంబ సభ్యులకు ఉన్నటువంటి ఆందోళన అంతటిని కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా నాయన, ఎంతో మంది నాయన మరి అనారోగ్యానికి, సడన్గా అనారోగ్యానికి గురైనటువంటి వారు ఆకస్మికంగా ప్రభా మరి పెరాలిటిక్ స్ట్రోక్ కానీ, హార్ట్ స్ట్రోక్ కానీ, బ్రెయిన్ స్ట్రోక్ కానీ వచ్చి ఆకస్మికంగా హాస్పిటలైజ్ అయిన వారిని బట్టి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము. వారికి అందరికీ తగిన మంచి ఆరోగ్యంను ఇచ్చి త్వరగా కోలుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, దయగల దేవా, మరి ఎంతోమందినైనా ఆకస్మికంగా ప్రమాదములకు గురైన వారు ఉన్నారు. వారిని బట్టి నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాం ప్రభా. నాయనా తండ్రి, ఎలాంటి ఇంజురీస్ కలిగాయో, ఎలాంటి బాధలు, ఎలాంటి నొప్పులు, ఎలాంటి ఇబ్బందులు ప్రభా, మరి అలాంటి వాటన్నిటి నుంచి కూడా నాయన యేసు నామములో స్వస్థత దయచేయండి మా ప్రభా. వారు తీసుకుంటున్న ట్రీట్మెంట్ త్వర త్వరగా ట్రీట్మెంట్ అనుగ్రహించి వారందరూ త్వరగా కోలుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా నాయన, మరి మీ యొక్క కృపచేతనే నాయన ప్రతిదీ కూడా మీరు జరిగిస్తున్నారు. మా కుటుంబాలలో ప్రభా మీరు మాకు తోడుగా ఉండి నడిపిస్తున్న విధానాన్ని బట్టి కూడా నీకు వందనం చెల్లించుకుంటున్నాము. ఎంతోమంది ప్రభా మరి అనేకమైన సమస్యలతో బాధపడుతున్నారు. అప్పుల సమస్యతో, ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా లేవనెత్తండి ప్రభా. వారికి తగిన సహాయం అనుగ్రహించండి నాయన. మా ప్రభా తండ్రి, అదేవిధంగా ప్రభా ఎంతోమంది బిజినెస్లో లాస్ వచ్చిందని కృంగిన స్థితిలో ఉంటుండగా ఆ కృంగుదలలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా లేవనెత్తి వారికి నాయన నీ ప్రేమను, ధైర్యం అనుగ్రహించి నాయన వారు ఆ పరిస్థితిని ఎదుర్కొని కొనసాగుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మీరు మాకు పిరికితనం గల ఆత్మనివ్వలేదు, ధైర్యమును, ప్రేమను, శక్తిని కలిగిన ఆత్మనే ఇచ్చి ఉన్నారు కనుక ప్రతి ఒక్కరు కూడా ఏ పరిస్థితినైనా ధైర్యంగా ఎదుర్కోవడానికి సహాయం చేయండి. అన్నిటికంటే ముఖ్యంగా నీపైన ఆధారపడే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి అనేక మంది అన్యాయాలకు, అక్రమాలకు గురై ఎంతగానో వేదన పడుతున్నారు ప్రభా. మీరు కనికరంతో సహాయం చేసి ప్రభా వారిని మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం నాయన. మా తండ్రి దేవా, మరి వారికి కావాల్సిన జడ్జిమెంట్, మీరు న్యాయవంతుడైన దేవుడు మా తండ్రి, తగిన న్యాయంను వారికి దయచేయండి. న్యాయకర్తమైన దేవుడు ప్రభా, నీపైన ఆధారపడి ఉన్న నీ బిడ్డలను ప్రభా మీరెప్పుడు కూడా విడనాడే దేవుడు కాదు. మరి ప్రభా వారికి ఉన్న ఆ సమస్యల నుంచి, ల్యాండ్ సమస్య అయినా, కోర్టు సమస్య అయినా, కుటుంబాలలో సమస్యలైనా ప్రభా, ఏ ఏ సమస్యలైనా సరే తండ్రి దయ ఉంచి తీసివేయమని ప్రభా, న్యాయం తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి ప్రభా, ముఖ్యంగా నాయన మరి అనేక మంది అనాథలు, దిక్కులేని వారు ఉన్నారు మా ప్రభా తండ్రి. వృద్ధులు, చిన్నారులు, ఏ ఆదరణ లేక నిరాదరణకు గురైనటువంటి బిడ్డలు మా తండ్రి, వాళ్ళని దయ ఉంచి నాయన వారికి తగిన సహాయం చేసి మా ప్రభా నీ యొక్క కృప చూపించమని వేడుకొంచున్నాం నాయన. మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి దేవా. క్రైస్తవులపై జరుగుతున్న భయంకరమైన హింసలను మీరు ఆపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి ఆపండి తండ్రి దేవా. ఈ భయంకరమైన పరిస్థితుల నుంచి నాయన సమస్తమును బాగు చేయమని వేడుకొంచున్నాం. అయినా ప్రభా నీ చిత్తం లేనిది ఏది కూడా జరగదు. మేము సమస్తమును కూడా ధైర్యంగా ఎదుర్కోవడానికి కృప చూపించమని వేడుకొంచున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి నీ సేవకులను ఆశీర్వదించండి ప్రభా. ముఖ్యంగా రేపటి దినాన మరి పునరుత్థాన దినంలో అనేక మంది సేవకులు ప్రభా సిద్ధపడుతూ ఉన్నారు. మా ప్రభానైనా వారిని మీరు దీవించండి, ఆత్మ అభిషేకం చేత నింపండి. రేపటి దినాన వారు చక్కటి వాక్యంను ఇచ్చి ప్రభా అనేకుల హృదయాలను తెరవగలిగే కృపను దయచేయమని కూడా ప్రార్థిస్తున్నాం తండ్రి.
దేవా నీకే వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి సరిహద్దులలో పనిచేస్తున్నటువంటి సైనికులను మీరు ఆశీర్వదించండి. వారికి అందరికీ కూడా కావాల్సిన జ్ఞానం అనుగ్రహించండి తండ్రి. అప్రమత్తతతో ఉండడానికి సహాయం చేయండి. ఉద్రిక్తతను తీసివేయండి. శాంతిని సమాధానాన్ని కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రభా తండ్రి, మరి రాత్రి వేళ డ్యూటీలు చేస్తున్నటువంటి డాక్టర్లను, నర్సులను, ఇంకా ఇతర సిబ్బందిని, పోలీస్ శాఖలో ఉన్నటువంటి వాళ్ళను దీవించండి. వారందరికీ నేను తగిన విధంగా ప్రభా మీ కాపుదలను అనుగ్రహించమని తండ్రి, ఓర్పును సహనమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఎంతోమంది హాస్పిటల్స్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. వారందరూ కూడా క్షేమంగా ఇళ్ళకు చేరగలుగుటకు సహాయం చేయండి నాయన తండ్రి. ప్రతి విషయంలో మీరు సహాయం చేయగలిగిన దేవుడు అంటున్నారు దేవా, నీకే వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి ఎంతమంది అయితే ప్రయాణాలు చేస్తున్నారో వాళ్ళనందరినీ క్షేమంగా వారి వారి గమ్యస్థానంకి చేర్చండి నాయన. మా ప్రభా, వారి ప్రయాణిస్తున్న వాహనాలపై నీ రక్తమును ప్రోక్షించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, డ్రైవింగ్ చేస్తున్న వ్యక్తిని మీరు క్షేమంగా కాపాడి నాయన, అప్రమత్తతతో ఉండడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం నాయన. మా ప్రభా, మరి చదువుకుంటున్న బిడ్డలను, విద్యార్థులందరినీ కూడా దీవించండి. అందరూ కూడా కొత్త కొత్త కోర్సులో చేరడానికి ఎంతగానో సిద్ధపడి ఉంటుండగా నాయన, ఆ బిడ్డలను మీరు కనికరంతో కాపాడి మా ప్రభా నాయన మీ యొక్క సహాయం చేత దేవా ప్రతి ఒక్క బిడ్డ కూడా నాయన ఉన్నత స్థాయికి రాగలుగుటకు సహాయం చేయండి. నీ బిడ్డలు ఎవ్వరు కూడా నాయన భయంకరమైన అలవాట్లకు గురి కాకుండా, డిస్ట్రాక్షన్స్కు గురి కాకుండా మా తండ్రి చక్కటి మార్గంలో ఉంటూ నాయన నీ సన్నిధిలో మరి చక్కటి మార్గంలో ఎదుగుటకు సహాయం చేయండి. ముఖ్యంగా ప్రభా, చిన్న బిడ్డలున్న ప్రతి ఇంట్లో ప్రభా నీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి దేవా. మా తండ్రి దేవా, ఆ బిడ్డలను సరైన మార్గంలో పెంచడానికి తల్లిదండ్రులకు, ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా కావాల్సిన మంచి జ్ఞానం అనుగ్రహించి సరైన మార్గంలో వారిని పెంచుటకు కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా పట్ల మీకున్న ప్రేమ కనికరములను బట్టి నీకు వందనములు తండ్రి. మరి ఈ రాత్రి మేము నిద్రించబోతున్నాము. నిద్రలేమితో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని మీరు కాపాడండి, సహాయం చేయండి ప్రభా. వారికి నీ సమాధానం అనుగ్రహించండి తండ్రి. వాక్యం ధ్యానించుకుంటూ నాయన వారు పడకలపై పరుండినప్పుడు కూడా నిన్ను ధ్యానించుకుంటూ పడుకోవడానికి సహాయం చేయండి తండ్రి. వారికి సంపూర్ణమైన చక్కటి నిద్రను, పీస్ఫుల్ రెస్ట్ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రభా నాయన, మరి ఈ రాత్రి మేము నిద్రించబోతుండగా మమ్మల్ని మీ చేతులకు అప్పగించుకుంటున్నాము. మా ప్రాణములు, శరీరములు, ఆత్మలను మీ చేతులకు అప్పగించుకుంటున్నాం నాయన. మా తండ్రి, మాలో ఉన్న ప్రతి బలహీనత తీసివేయండి. రాత్రి వేళలో ఎలాంటి ఆకస్మిక ప్రమాదములు కానీ అనారోగ్యం కానీ కలగకుండా కాపాడండి తండ్రి. ఏ భయానికి మేము భయపడము, ఏ తెగులు మా గుడారమును సమీపించదని మీరు వాగ్దానం ఇచ్చినందుకు వందనములు. మీ దూతలు మాకు కాపుదలగా ఉంటున్నందుకు కూడా నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. మంచి నిద్రను అనుగ్రహించండి, రెస్ట్ను అనుగ్రహించండి మా తండ్రి దేవా. ఏ విష పురుగు కాట్ల వల్ల కానీ, దుష్ట స్వప్నాల వల్ల కానీ, దొంగ భయాలు కానీ లేకుండా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా.
మమ్మల్ని నీ చేతులకు అప్పగించుకుంటున్నాము. మంచి నిద్ర అనుగ్రహించండి. రేపు ఉదయకాలమున ప్రభా మేము సంతోషంగా ఆరోగ్యంగా లేచి నీ సన్నిధిలో చేరి నిన్ను ఆరాధించే కృపను మాకు దయచేయండి. కుటుంబాలుగా తండ్రి మేమందరం కూడా నీ సన్నిధిలో చేరాలి. కుటుంబాలుగా తండ్రి మరి సంఘంలో ఆరాధన చేయాలి. ఆ విధమైన కృప ప్రతి ఒక్కరికి దయచేయమని, ప్రతి ఒక్కరు కూడా సిద్ధపడుటకు సహాయం చేయమని, రాత్రి నిద్రించబోతుండగానైనా నీ యొక్క వాక్యమును ధ్యానించుకుంటూ పడుకోవడానికి, రేపటి దినానికి కూడా సిద్ధపడడానికి కృప చూపించమని వేడుకుంటున్నాం ప్రభా. దేవా, నీకే వందనం చెల్లించుకుంటూ ఈ ప్రార్థనలు మా ప్రభువును మా ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామములో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.